కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. మనకి ఈ పల్సేటర్ వల్లనే మిల్కింగ్ సిస్టమ్ అనేది కంప్లీట్గా వస్తుంది. సో స్టార్టింగ్ మేము తెచ్చుకున్న మిల్కింగ్ మిషన్ బ్రాండ్ వచ్చేసి, ఇది కొత్తగా కొనాలి అని అంటే సుమారుగా 1,50,000 వరకు ఉందన్నమాట. వన్ ఇయర్ పాటుగా మేమైతే యూస్ చేసాము. నమస్తే, ఈ వీడియోలో నేను మిల్కింగ్ మిషన్ గురించి పూర్తి డీటెయిల్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ మిల్కింగ్ మిషన్ మేము ఏం వాడాము, ఎన్ని రకాల బ్రాండ్స్ యూస్ చేసాము, మాకు జరిగిన నష్టాలేంటి, మాకున్న ఎక్స్పీరియన్సెస్, మాకున్న అనుభవాలు అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. సో వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా చూసేసేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నేను స్వాతి, నేను life style, parenting, travelling, farming గురించి, రీసెంట్గా డైరీ ఫామ్ గురించి, ఇంకా మల్బరీ తోట గురించి ఇంకా వీడియోస్ అయితే చాలా రకాలుగా చేస్తూ ఉన్నాను. సో మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో. వెయిట్ చేయకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మిల్కింగ్ మిషన్ గురించి నేను ఒక నోట్స్ పెట్టుకొని దాంట్లో ప్రతి పాయింట్ అయితే రాసుకున్నాను. మా ఆయనతో డిస్కషన్ చేసి ఏవైతే యూస్ఫుల్లో, ఏవైతే మేము అనుభవించామో అవన్నీ కూడా రాసుకున్నాను. ప్రతి ఒక్కటైతే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టార్టింగ్లో మాకు 2 ఆవులు ఉండేటివి. సో ఆ 2 ఆవులకి మేమే పితుక్కునే వాళ్ళము. ఆ తర్వాత మేము మిల్కింగ్ మిషన్ అయితే తెచ్చుకున్నాము. సో స్టార్టింగ్ మేము తెచ్చుకున్న మిల్కింగ్ మిషన్ బ్రాండ్ వచ్చేసి విష్ణు. సో ఈ విష్ణుకి మేము 27,000 పెట్టుకొని తెచ్చామన్నమాట. దీనికి ఓన్లీ వాక్యూమ్ పంప్, బకెట్స్ ఇచ్చారనమాట. సో అన్ని పార్ట్స్ కావాలంటే మనకి 45,000, అంటే vacuum pump, petrol engine, bucket, ఇలా అన్ని పార్ట్స్ కావాలంటే మాత్రం 45,000 అనమాట. ఆ తర్వాత మేము తీసుకొచ్చిన మిల్కింగ్ మిషన్ ఏంటంటే 4 బకెట్ మిల్కింగ్ సిస్టమ్, డెలావెల్ అనే బ్రాండ్ అనమాట. సో ఇది మేము ఒక 6-7 మంత్స్ అవుతుంది వాడుతున్నాము. చాలా బాగుంది బ్రాండ్ అయితే. 2 బకెట్స్ ఇచ్చారు, ఇంకా వాక్యూమ్ పంప్ ఇచ్చారనమాట. సో ఇది కొత్తగా కొనాలి అని అంటే సుమారుగా 1,50,000 వరకు ఉందన్నమాట. మేము ఇది వచ్చేసి 27,000కు మాత్రమే కొన్నాము. ఈ 27,000కి మాకు వాక్యూమ్ పంప్, 2 బకెట్స్. సో మీకు ఇప్పుడు ఒకటి 1 ఇయర్ వరకు యూజ్ చేసాము, ఇంకొకటి 6 మంత్స్ అవుతుంది కదా. సో ఈ విష్ణు బ్రాండ్కి డెలావెల్ బ్రాండ్కి తేడా ఏంటి అనేది మీకు చెప్తాను ఇప్పుడు. ఇది బెస్టా ఇది బెస్టా అనేది కంపారిజన్ చేసి చెప్తాను ఈ వీడియోలో. విష్ణు అనే బ్రాండ్ సర్వీస్ అయితే అస్సలు బాగాలేదు, పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుండింది. దానికి ఉన్న స్పేర్స్ కాస్ట్ అయితే చాలా చాలా హై అండ్ క్వాలిటీ అయితే చాలా లో అనమాట. సో ఈ స్పేర్స్ యశ్వంత్ ఏం చేశాడు అని అంటే వేరే కంపెనీవి తీసుకొని వచ్చాడనమాట. ఆ కంపెనీ నేమ్ వచ్చేసి కౌ టూల్స్. కౌ టూల్స్ అనే కంపెనీ నుంచి స్పేర్స్ అయితే తీసుకొని వచ్చాడు. స్పేర్స్ అంటే మనకు దానికి వచ్చిన బకెట్ కానీ పైప్ లైన్ సెటప్ కానీ ఇవన్నిటిని మనం స్పేర్స్ అయితే అంటాము. సో ఈ స్పేర్స్ కౌ టూల్స్ నుంచి యశ్వంత్ తీసుకొని వచ్చాడు. అండ్ విష్ణు కంపెనీ వచ్చేసి మనకి పెట్రోల్ ఇంజన్తో వర్క్ చేస్తుంది అనమాట. ప్రెషర్ మెయింటెనెన్స్ అనేది అప్స్ అండ్ డౌన్స్ ఉంటుందన్నమాట, ఈక్వల్గా ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. సో విష్ణు కంపెనీ గురించి అయితే ఇది. If in case మనకి కరెంటు పోయింది, సో అప్పుడు పాలు పిండడం ఎలా? సో విష్ణు అనే కంపెనీకి అయితే పెట్రోల్ ఇంజన్తో వర్క్ చేస్తుంది అనమాట. సో ఇదొకటి బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అండ్ ప్రెషర్ మెయింటెనెన్స్ అనేది అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. సో డెలావెల్ కంపెనీ ఒకవేళ పవర్ పోతే పెట్రోల్ ఇంజన్ అయితే ఉండదు, మనకి జనరేటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అందుకని చెప్పేసి మేము ట్రాక్టర్కి అటాచ్ చేసి ట్రాక్టర్ సెటప్ అయితే యూస్ చేస్తున్నాము. మీరు ఇంతకుముందు నా డైరీ ఫామ్ వీడియో కనుక చూస్తే మీకు దాంట్లో అర్థమైపోతుంది ఏ విధంగా మేము సెటప్ చేసాము అని చెప్పేసి. అండ్ దీంట్లో ప్రెషర్ మెయింటెనెన్స్ అనేది ఈక్వల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట డెలావెల్ బ్రాండ్ అనేది. సో డెలావెల్ బ్రాండ్కి విష్ణుకి అయితే ఇదనమాట తేడా. ప్రజెంట్ మేము ఏం యూస్ చేస్తున్నాము, ఏ బ్రాండ్ యూస్ చేస్తున్నామని చెప్పేసి మీకు చెప్తాను ఇప్పుడు. సో మేము vacuum pump, pipe line setup వచ్చేసి డెలావెల్ బ్రాండ్ యూస్ చేస్తున్నాము. బకెట్ వచ్చేసి విష్ణు బ్రాండ్, పల్సేటర్ అయితే కౌటూల్స్ బ్రాండ్ నుంచి యూస్ చేస్తున్నాను. పల్సేటర్ అంటే ఏంటి అనేది చెప్పి నేను చెప్తాను, మీరు ఈ వర్డ్ అయితే గుర్తుపెట్టుకోండి, పల్సేటర్ అనేది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క బ్రాండ్ నుంచి అయితే మేము యూస్ చేస్తున్నాము. యశ్వంతే దీన్ని అంతా కూడా సెటప్ చేసుకున్నాడు అనమాట. సో తనే ఇవన్నీ తెచ్చి ఇలా దాన్ని సెటప్ చేసేసి పెట్టుకున్నాడు అనమాట. సో ప్రజెంట్ అయితే మేము పాలు పిండడానికి ఇదే యూజ్ చేస్తున్నాము. చెప్పాను కదా, విష్ణు అయితే మేము 1 ఇయర్, సుమారుగా 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాము. అండ్ డెలావెల్ బ్రాండ్ తీసుకొని వచ్చి మేము దాదాపుగా 6-7 మంత్స్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మేమైతే మిల్కింగ్ సిస్టమ్ది సెటప్ చేసుకున్నాం అనమాట. అండ్ పల్సేటర్ గురించి గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా, పల్సేటర్ మెయిన్గా మనము మిల్కింగ్ సిస్టమ్ నడిచేది కంప్లీట్గా పల్సేటర్ పైనే ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఈ పల్సేటర్ ప్రెషర్ తోటే మనకి మిల్కింగ్ అనేది వస్తుంది. పల్సేటర్ ప్రెషర్ మనకి కౌటూల్స్లో చాలా బాగుంది. విష్ణు కంపెనీలో అయితే కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంది, క్వాలిటీ అయితే చాలా లో ఉంది. అందుకని చెప్పేసి కౌటూల్స్ అనే బ్రాండ్ నుంచి అయితే మేము యూస్ చేస్తున్నాము. చాలా చాలా బాగుంది, ప్రెషర్ మెయింటెనెన్స్ అనేది ఈక్వల్గా చాలా బాగుందన్నమాట. మనకి ఈ పల్సేటర్ వల్లనే మిల్కింగ్ సిస్టమ్ అనేది కంప్లీట్గా వస్తుంది. పల్సేటర్ బ్రాండ్ అనేది చాలా బాగుండాలి. సో మనం ఈ పైప్ లైన్ సెటప్ కానీ, వాక్యూమ్ కానీ, బకెట్ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు, కానీ పల్సేటర్ది మాత్రం మంచి బ్రాండ్, మంచిగా ఉండాలన్నమాట. సో ఈ మిల్కింగ్ సిస్టమ్ ప్రాసెస్ మొత్తం కూడా పల్సేటర్తోనే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇదన్నమాట మిల్కింగ్ మిషన్ గురించి. ఈ వీడియో ద్వారా చాలామందికి డౌట్స్ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు అడగాలని ఉంటే కమెంట్ సెక్షన్లో నన్ను అడగండి. ఖచ్చితంగా ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మాకున్న అనుభవాలతో అయితే ఈ వీడియో అయితే చేశానన్నమాట. So thank you so much ఈ వీడియో పూర్తిగా చూసినందుకు. ఇంకా మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంటిల్ then నమస్తే, బాయ్.